హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక మా వదినే మా కోడలు ఇప్పుడు పాట పాడింది.
అందరికీ నమస్కారం. నా పేరు గొర్రె రాజు, ధర్మారం మాది. నేను పాట పాడింది నేనే, ఇంకా పాడతాం కూడా. నా పాట మంచిగా మీరు వినండి.
అందరు రాగాలు నిజంగా కన్ను మన్నట్టే, కత్తికి సారపడితే ఎట్లుంటాయో అలా రాగాలు కూడా అట్లనే ఉంటాయి. అలా ఫుల్ interview లో అలా పాటలు, అలా మాటలు, వాళ్ళు ఏం పని చేస్తారు, ఎట్లుంటారు, అన్ని విషయాలు మీకు వివరంగా చెప్తా ఫుల్ interview లో. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మా
అయ్యో తిరుపతి నేనే వైతే భయమాయర గణేశ, అయ్యో తిరుపతి నేనే వైతే,
అయ్యో తిరుపతి నేనే వైతే భయమాయర గణేశ, అయ్యో తిరుపతి నేనే వైతే,
అయ్యో తిరుపతి నేనే వైతే భయమాయర గణేశ, అయ్యో తిరుపతి నేనే వైతే,
అయ్యో తిరుపతి నేనే వైతే భయమాయర గణేశ, అయ్యో తిరుపతి నేనే వైతే.
తిరుపతి గట్ల లైను వడితే తింపుల చెర గణేశ, తిరుపతి గట్ల లైను వడితే,
తిరుపతి గట్ల లైను వడితే తింపుల చెర గణేశ, తిరుపతి గట్ల లైను వడితే,
తిరుపతి గట్ల లైను వడితే తింపుల చెర గణేశ, తిరుపతి గట్ల లైను వడితే,
తిరుపతి గట్ల లైను వడితే తింపుల చెర గణేశ, తిరుపతి గట్ల లైను వడితే.
పెద్ద కొడుకు శ్రీనివాసు జాడకులెదుర గణేశ, పెద్ద కొడుకు శ్రీనివాసు,
పెద్ద కొడుకు శ్రీనివాసు జాడకులేడ గణేశ, పెద్ద కొడుకు శ్రీనివాసు,
పెద్ద కొడుకు శ్రీనివాసు జాడకులెదుర గణేశ, పెద్ద కొడుకు శ్రీనివాసు,
పెద్ద కొడుకు శ్రీనివాసు జాడకులేడ గణేశ, పెద్ద కొడుకు శ్రీనివాసు.
మొక్కిన మొక్కులు తప్పకుంట మొక్కి రాయే లలిత, మొక్కిన మొక్కులు తప్పకుంట,
మొక్కిన మొక్కులు తప్పకుండా మొక్కి రాయే లలిత, మొక్కిన మొక్కులు తప్పకుండా,
మొక్కిన మొక్కులు తప్పకుంట మొక్కి రాయే లలిత, మొక్కిన మొక్కులు తప్పకుంట,
మొక్కిన మొక్కులు తప్పకుండా మొక్కి రాయే లలిత, మొక్కిన మొక్కులు తప్పకుండా.
తిరుపతి గట్ల లైను వడితే తింపుల చెర గణేశ, తిరుపతి గట్ల లైను వడితే,
తిరుపతి గట్ల లైను వడితే తింపుల చెర గణేశ, తిరుపతి గట్ల లైను వడితే,
తిరుపతి గట్ల లైను వడితే తింపుల చెర గణేశ, తిరుపతి గట్ల లైను వడితే,
తిరుపతి గట్ల లైను వడితే తింపుల చెర గణేశ, తిరుపతి గట్ల లైను వడితే.
చిన్న బిడ్డే శంకరవ్వ జడకులెదుర గణేశ, చిన్న బిడ్డే శంకరవ్వ,
చిన్న బిడ్డ శంకరవ్వ జడకులేదుర గణేశ, చిన్న బిడ్డ శంకరవ్వ,
చిన్న బిడ్డే శంకరవ్వ జడకు లేదుర గణేశ, చిన్న బిడ్డ శంకరవ్వ.
చిన్న బిడ్డ శంకరవ్వ జడకు లేదుర గణేశ, చిన్న బిడ్డ శంకరవ్వ.
మొక్కిన మొక్కులు తప్పకుంట మొక్కి రాయే లలిత, మొక్కిన మొక్కులు తప్పకుంట.
మొక్కిన మొక్కులు తప్పకుంట మొక్కి రాయ లలిత, మొక్కిన మొక్కులు తప్పకుంట.
మొక్కిన మొక్కులు తప్పకుంట మొక్కి రాయే లలిత, మొక్కిన మొక్కులు తప్పకుంట.
మొక్కిన మొక్కులు తప్ప.